యూట్యూబ్లో చూద్దాం.
ఈడుంది
ఏ ఫోన్ రా శివ, జరిగిరా.
నాది మళ్ళీ
గని నువ్వు కానీ
ఆయన వీడియో తీస్తున్నాడు.
ఓ యూట్యూబ్ రా ఇప్పుడు ఏం కాదు.
చిన్నపిల్లలు ఆడుతున్న మన గోటీలాట ఇది. ఒకప్పుడు ఆడినాం మేము కూడా. ఇప్పుడు మళ్ళా ఎండాకాలం సెలవులో పిల్లలు ఆడుతున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది డిమ్మ అంట. ఒకప్పుడు మనం డిమ్ముల ఐదు గోటీలు మూడు గోటీలు పెట్టి ఆడుతుంటే పది గోటీలు. వీళ్ళు ఒకటేసారి కుప్ప పెట్టి ఆడుతున్నారు ఈ గోటీలను. సమోసా డిమ్ అంట, సమోసా డిమ్ము.
మంచిగా ఉండదు మంచిగా. ఎన్ని లేసినాయిరా?
పిల్లలు చూడు,
జర్రే
ఇక్కడ వచ్చేసి ఈడ పిల్లలు ఆడుతున్నారు. పిల్లలు లైన్ ఆట ఇది.
నిజమంటే
అయితే గోటీలు వేస్తున్నారు,
అంటే
గోట్లు ఆడుతున్నారు చూడు పిల్లలు మొత్తము లైన్ ఆట కోసం.
ఆరారా ఆగే లైన్ చలింగా ఆగే లైన్ చలింగ్ దొద్దా దొద్దా
వానికి డై అయితే దాకింది దీనికి మొత్తం గోటీలు మొత్తం వనికేనంట ఇవి అన్నీ. అరే చిన్న మొత్తం నీకేనా ఈ గోటీలన్నీ? ముఖం చూపెట్టు. గోటీలు మొత్తం నీకేనా? నెక్స్ట్ డే ఎవరు ఒప్పుతున్నారు దీంట్లో?
ఏ.